తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి జీవీఆర్ న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడి ప్రాంతంలో ఇసుక ర్యాంపు ఏర్పాటు చేయడం వల్లే ఐదుగురు యువకులు దుర్మరణం పాలయ్యారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు parimi Radha Krishna అన్నారు. బాధిత కుటుంబాలను తాడిపూడిలోని ఆయన స్వగృహానికి వెళ్ళి పరామర్శించారు. అంతకుముందు ఇసుక ర్యాంపులో పరిస్థితిని బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సమీక్షించారు. ఇసుక ర్యాంపు ఏర్పాటు చేసినా ఇక్కడ ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయకపోవడం వల్ల యువకులు ఈ ప్రాంతానికి వచ్చి ప్రాణాలు కోల్పోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తాత్సారం చేయకుండా బాధిత కుటుంబాలకు తక్షణం ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ఎంపీ పురంధరేశ్వరి దృష్టికి తీసుకుని వెళ్ళి వారికి న్యాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఇసుక గురించి వేసిన రోడ్ల గురించి ఆ యువకులు మరి పట్టిసీమ వెళ్లకుండా దగ్గర దారినది ఏదైతే అనాథరాయుడు వేసిన రోడ్డు దగ్గరికి వెళ్ళి స్నానానికి వెళ్ళడం, గతంలో అక్కడ జరిగిన డ్రెడ్జింగ్ వలన 20-30 అడుగులు గోతులు పడడం, దాంట్లో స్నానానికి వెళ్ళి మరి ఐదుగురు చనిపోవడం చాలా శోచనీయం. గ్రామ సభలో కూడా ఈ గ్రామస్తులు మాకు అక్కడ ర్యాంప్ వద్దు, ఆ ర్యాంప్ పెట్టడం వలన గతంలో ఈ విధమైన గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగి కొంతమంది చనిపోయారు. ఇప్పుడు కూడా అలాంటి అవకాశం ఉండదు కాబట్టి గ్రామ సభలో కూడా వ్యతిరేకించినప్పటికీ కూడా అధికారులు అలాగే నాయకులు కూడా మరి వారి స్వలాభం కోసం ఏదైతే ఇక్కడ ర్యాంపులు తవ్వారో అది చాలా శోచనీయం. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏ విధమైన ఎక్స్గ్రేషియా కూడా ఐదుగురు యువకులు దాదాపుగా 17-18 ఏళ్ల వయసు ఉన్న పిల్లలు చనిపోతే కనీసం ప్రభుత్వం స్పందించకుండా మరి ఏ విధమైన ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా మరి ఇప్పటికీ నాన్పుడు ధోరణి చాలా శోచనీయం. మరి ఈ విషయాన్ని మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే ఆ బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలాగా మరి ఏదైతే గ్రామస్తులు వ్యతిరేకించిన ఆ ర్యాంపుని కూడా మూసేయాలని కూడా కోరే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం వ్యాపార దృక్పథమే కాకుండా ప్రజల సంక్షేమం, ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకెళ్ళి ముందుకెళ్ళి ప్రభుత్వంలో మరి ఇలాంటి సంఘటనలు మరి అధికారుల వలన జరిగినాయా లేకపోతే లోకల్ నాయకత్వం యొక్క ప్రోద్బలంతో జరిగిందనేది మరి ఖచ్చితంగా విచారణ చేపట్టాలి, దాని మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ కోరుతుంది. మరి గ్రామస్తులు వద్దన్నప్పటికీ కూడా గ్రామ సభలు వ్యతిరేకించినప్పటికీ కూడా మరి అక్కడ యథావిధిగా ర్యాంప్ తయారు చేయడం, చనిపోయిన తర్వాత మరి ప్రజల యొక్క ఆవేదనకి, ఆవేశానికి, ఆక్రోశానికి భయపడి మరి అక్కడ ప్రమాద హెచ్చరికలు బోర్డులు తర్వాత పెట్టడం, మరి శివరాత్రి వస్తున్న సందర్భంలో కూడా అధికారులు కానీ నాయకులు కానీ ఆ విధమైన చర్యలు చేపట్టకపోవడం మరి చాలా శోచనీయమని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది.